ఎత్తుకో యేసయ్యా, నన్నెత్తుకో యేసయ్యా, నీ మాట వింటాను, నీకు లోబడతాను. పాడదాం. నీ మాట వింటాను, నీకు లోబడతానయ్యా. వందనాలు వందనాలు యేసయ్యా, హల్లెలూయా హల్లెలూయా యేసయ్యా. వందనాలు వందనాలు యేసయ్యా, హల్లెలూయా హల్లెలూయా యేసయ్యా. పాడదాం. అందరు చప్పట్లు కొడదాం. తలలు పైకి ఎత్తుదాం. తలలు పైకి ఎత్తి చప్పట్లు కొడదాం. Yes, Lord. Thank you, Jesus. Yes, Lord. Yes, నీ మాట వింటే నాకెంతో శ్రేష్టము, నీ మాట వినకపోతే నాకెంతో నష్టము. నీ మాట వింటే నాకెంతో శ్రేష్టము, నీ మాట వినకపోతే నాకెంతో నష్టము. నీ చిత్తమును తెలుసుకొనగల జ్ఞానము నాకీయవా, నీ చిత్తమును తెలుసుకొనగల జ్ఞానము నాకీయవా. ఎత్తుకో యేసయ్యా, నోరు తెరవాలి. ఎత్తుకో యేసయ్యా, నన్నెత్తుకో యేసయ్యా. నీ మాట వింటా పురుషులు, నీ మాట వింటాను, నీ మాట వింటాను. కళ్ళు మూసుకుని పాడదాం. నీ మాట వింటాను, అందరం పాడదాం. నీ మాట వింటాను, నీ మాట వింటాను. వందనాలు వందనాలు యేసయ్యా, హల్లెలూయా హల్లెలూయా యేసయ్యా. వందనాలు వందనాలు యేసయ్యా, హల్లెలూయా హల్లెలూయా యేసయ్యా. వందనాలు వందనాలు యేసయ్యా. హల్లెలూయా. అందరూ వందనాలు చెప్దాం యేసయ్య. నా మంచి యేసయ్య వందనాలు చెప్దాం. హల్లెలూయా హల్లెలూయా యేసయ్యా. వందనాలు వందనాలు యేసయ్యా. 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 హల్లెలూయా హల్లెలూయా యేసయ్యా. నీ మాట వింటాను, నీకు లోబడతానయ్యా. అందరూ అందరూ అయ్యా నీ మాట వింటాను, నీకు లోబడతానయ్యా. నీ మాట వింటాను, నీకు లోబడతానయ్యా. నీ మాట వింటాను, నీకు లోబడతానయ్యా. నీ మాట వింటాను, నీకు లోబడతానయ్యా.
దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మా అందరూ బాగున్నారా? ఇంకెందుకమ్మా హుషారుగా ఉండండి, ఎంతసేపు నీరసం అంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొకసారి దేవుడి మంచి అవకాశం ఇచ్చినందుకు దేవునికి ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో నిజమైన మారు మనసు అంటే ఏంటో మనం చూద్దాం. అపోస్తుడైన పౌలు ఎలాగూ రక్షణ పొందాడు? సౌలుగా ఉన్నప్పుడు అతని జీవితం ఏంటి? సౌలు పౌలుగా మార్చబడిన తర్వాత, తన జీవితం మార్చుకున్న తర్వాత, దేవుడు తన జీవితాన్ని మార్చిన తర్వాత, తాను మారు మనసు పొందిన తర్వాత ఎలా జీవించాడో మనం ఈ రోజున చూద్దాం. ఈ రోజున మేము మారు మనసు పొందాం, మేము రక్షణ పొందాం, మేము అది పొందాం, ఇది పొందాం, మేము పేరు మార్చుకున్నాం, నాకేమో యాకోబు పెట్టుకున్నా, నాకేమో ఇస్సాకు పెట్టుకున్నా, మోషే పెట్టుకున్నా, తిమోతి పెట్టుకున్నా, యెషయా పెట్టుకున్నా, నువ్వు ఎన్ని పేర్లు పెట్టుకున్నా నీ పనికి మాలిన బుద్ధులు మారకపోతే నువ్వు పేరు మార్చుకున్నా వృధా అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ అపోస్తుల కార్యములు ఎనిమిది తొమ్మిది అధ్యాయాల్లో మనం చూస్తే భయంకరమైన హింసకుడు హింసించడానికి ఎవరినో తెలుసా? దేవుని బిడ్డలైన వారిని హింసించడానికి. ఎక్కడ దేవుని బిడ్డలు ఉన్నారో, ఎక్కడ ప్రార్థన ఉన్నదో, ఎక్కడ ఆ వాక్య పరిచర్య జరుగుతుందో, ఎక్కడ దేవుడు కార్యాలు చేసే బిడ్డలు ఉన్నారో వాళ్ళని పట్టుకుని వారిని హింసించి వారిని చంపడమే, వారిని చెరసాల్లో వేయించడమే పనిగా పట్టుకున్నాడు ఒక ఆయన. ఆయన పని ఏంటంటే క్రైస్తవులను అనగా దేవుని బిడ్డలను హింసించడమే ఆయన పని. ఇంట్లో చాలామందికి పనులు ఉంటాయి. ఏంటి ఏం పనులు తెలుసా? కొంతమంది భర్తలకు పనులు ఉంటాయి. చక్కగా మందు తాగటమే ఆయన పని. అంత తాగడు సుమా, ఇంటికి వచ్చి ఓ గొనుగుతా ఉంటాడు, గొనుగుతా ఉంటాడు. ఏమయ్యా నీ పని ఇదేనా? ఇక ఎప్పుడు గొనకడమేనా నీ పని? ఎప్పుడు తాగడమేనా నీ పని అంటా ఉంటాం. కొంతమంది భార్యలు ఉన్నారు, భర్త ఇంటికి రాగానే ఆ భార్యలు చేసే పని ఏంటంటే భర్తను విసిగించడం. అద్దె లేదు, ఇద్దే లేదు, వాళ్ళు అద్దె తెచ్చుకున్నారు, వీళ్ళు ఇద్దె తెచ్చుకున్నారు, నువ్వు ఎక్కడికి వెళ్ళా, ఎప్పుడు ఆఫీస్ అయిపోయింది కదా, ఎప్పుడో పని అయిపోయింది నువ్వు ఫోన్ చేసావు కదా, ఇంత లేటుగా వచ్చావేంటి, ఎక్కడికి వెళ్ళావు, ఎక్కడ కూర్చున్నావు, ఇట్లాంటి పనికి మాలిన ప్రశ్నలు వేసి అనుమానిస్తూ అవమానిస్తూనే వాళ్ళ పని. ఇకపోతే బిడ్డల పని ఏంటో తెలుసా? టీటీపీ. టీటీపీలో పెద్ద మెంబర్షిప్ ఉంది వాళ్ళకి. టీడీపీ కాదండో, టీటీపీ. టీటీపీ అంటే తినటం, తిరగటం, పడుకుంటాం. అబ్బా, ఇది చాలా చాలా పెద్ద పనిలాగా ఉంది, చాలా బాధ్యతతో కూడిన పనిలాగా ఉంది కదా. వీళ్ళ పని ఏంటంటే ఎంతసేపు తల్లిదండ్రులు బెదిరించటం, తినటం, ఊరమ్మట గాడిదలల్లే తిరగటం, శుభ్రంగా ఖాళీ సమయంలో పడుకుంటాం. చదువు లేదు, పని లేదు, బాధ్యత లేదు, బరువు లేదు, ఏమి లేదు. అమ్మ బాబు చెప్పి సంపాదించి పెడితే వీళ్ళు తిని పెట్టడమే వీళ్ళ పని. కొంతమంది ఆ పని. కొంతమంది ఉన్నారు ఎంతసేపు టీవీ ముందు కూర్చుని సినిమాలు చూడటమే వాళ్ళ పని. అమ్మ బాబు చక్కగా ఇంట్లో ఉన్న పనివారు ఆ చకోడీలో, చిప్స్లో, బఠానీలో, పిండి వంటలో తెచ్చుకుని పెట్టడం, టీవీ ముందు కూర్చొని రోజు మూడు నాలుగు సినిమాలు చూడటం, లేకపోతే థియేటర్లకు పోవటం. ఇక వాళ్ళ పని ఏంటంటే సినిమాలు చూడటమే. వాళ్ళ బతుకంతా సినిమాలు, సినిమాలు, సినిమా, బతుకు సినిమానే అయిపోద్ది ఆఖరికి. ఆ తర్వాత కొంతమంది ఉన్నారు, వాళ్ళ పని ఏంటంటే ఎంతసేపు ఊర్లోకి వెళ్ళి ఆ పంచాయతీ అరుగుల మీదో, లేకపోతే రచ్చబండల మీదో, లేకపోతే ఆ పల్లెటూరులో అయితే మనం చూస్తూ ఉంటాం పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. ఆ చెట్టు చుట్టూ పెద్ద బండగట్టి ఉంటుంది, గట్టు. ఆ గట్టు మీద కూర్చుని చుట్టలు కాల్చుకుని, సిగరెట్లు కాల్చుకుని, బీడీలు కాల్చుకుని, ఊరు కౌర్లు సోది సొల్లు. ఇక అదే పొద్దున్న వెళ్తారు, సాయంత్రం వరకు అదే వాళ్ళ పని. ఇక్కడ ఈ పనులన్నీ మానేశాడు. ఇక్కడ ఈయన చేసే పని ఏంటి అంటే, ఈ సౌలు చేసే పని ఏంటి అని అంటే, ఎక్కడ ప్రార్థన జరుగుతుందో అక్కడికి వెళ్ళి చెడగొడతాం, ఎక్కడ దేవుని బిడ్డలు ఉన్నారో వాళ్ళని హింసించటం. ఎంతమంది లేరమ్మా ఈ రోజున అలాంటి మంది? ఎంతమంది లేరు నాయన అలాంటి వారు? భార్య ప్రార్థనకి వెళితే ఊరుకోడు, బిడ్డల ప్రార్థనకి వెళ్తే ఊరుకోడు. కొంతమంది ఉన్నారు భర్త ప్రార్థనకి వెళ్తే భార్యలు ఊరుకోరు. సినిమాలు కనుక్కో హ్యాపీగా పంపిస్తారు. బిడ్డలు కూడా చర్చికి వెళ్తాను, నాలుగు మొక్కలు నేర్చుకుంటాను, జీవము గల దేవుణ్ణి సేవిస్తానంటే నో, వెళ్ళొద్దు చర్చికి, చర్చికి వెళ్ళొద్దు, అంటారు. కొంతమంది భార్యలు చర్చికి వెళ్తానయ్యా, నన్ను పంపించా, నువ్వు ఎట్టాగో రావట్లేదంటే వెళ్ళొద్దు, సినిమాలు షికారులకు వెళ్ళమని డబ్బులు ఇచ్చి మరీ పంపిస్తారు. అంటే బిడ్డలు బాగుపడతాం, భార్య బాగుపడతాం ఇష్టం లేనటువంటి వారు. వాళ్ళ పని ఏంటంటే దేవుని సన్నిధికి వెళ్లకుండా చేయడమే వారి పని. ఇక వాళ్ళ పని ఏంటంటే ఇక దేవుడి దగ్గరికి అక్కర్లేదు, ఇక సినిమాలకు అనుకో పంపిస్తాడు, షికార్లకు అనుకో పంపిస్తాడు, ఇంకెక్కడికన్నా పంపిస్తాడు, కానీ మందిరానికి మాత్రం వెళ్ళొద్దు అంటారు. అపోహ ఏంటంటే అది ఒక మతము అనుకుని మత పిచ్చ పట్టినటువంటి వాళ్ళు. ఈ సౌలు కూడా మత పిచ్చ పట్టి ఆ నేను యూదా మతస్థుడిని అని మతం అనే గర్వంతో ఎర్రవీగిపోయాడు. మా మతమే గొప్పది, ఆ యేసు ప్రభుకు సంబంధించిన వాళ్ళు గొప్పవాళ్ళు కాదు, వాళ్ళని అణిచేయాలి అని చెప్పి మతాన్ని వెంట పెట్టుకుని మత్తెక్కిపోయాడు మతము అని పిచ్చలో. ఈ రోజున కొంతమంది మత పిచ్చగాళ్ళు ఉన్నారు, కొంతమంది కుల పిచ్చగాళ్ళు ఉన్నారు. ఎంత పిచ్చ అంటే దేవుని మందిరానికి వచ్చి కూడా ఆ పాస్టర్ గారు మా కులమేనా, లేకపోతే పాస్టర్ గారు మా కులమేనా, వీళ్ళు వచ్చేటప్పుడు ఎట్లా వస్తారో తెలియదు, సత్య స్థితిలో వస్తారు, హీనస్థితిలో వస్తారు, అప్పుల్లో వస్తారు, అమాయకుల్లాగా వస్తారు. వచ్చిన తర్వాత బాగుపడ్డ జరిగిన తర్వాత తర్వాత సంఘంలో ఒక స్థితి వచ్చిన తర్వాత వాళ్ళు మా కులమేనా ఈ కులమేనా, ఒకవేళ పాస్టర్ గారు ఏదైనా తిడితే బయటికి వెళ్ళి పుకారు లేపడం, ఆ పాస్టర్ గారు మనం కులం కాదు, ఛీ చండాలము బతుకు బతుకుచు ఎందుకు దేవుని నమ్ముకున్నానని చెబుతావు, ఎందుకు దేవుని బిడ్డనని చెబుతావు? చెప్పొద్దు. దేవుని బిడలకు కులము లేదు, దేవుని బిడలకు మతం లేదు అని నువ్వు జ్ఞాపకం చేసుకో. ప్రియమైన దేవుని బిడలారా, ప్రతిదానికి కులాన్నని మతాన్నని అంటగట్టి చాలామంది సేవకులు కూడా కులాన్ని బట్టి మతాన్ని బట్టి కూడా సేవ చేస్తున్నారు. అది సేవ కానే కాదు. కుల మత భేదాలు పెట్టుకుని సేవ చేస్తే ఆ సేవ ఫలభరితంగా ఉండదు. విశ్వాసాలారా గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీ సేవకుడు కానీ లేకపోతే మీరు కానీ కుల ఫీలింగ్తో కనుక ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకు ఫలితం ఉండదు. నువ్వు ఎన్ని కష్టాలు పడినా ఎన్ని ప్రార్థన చేసినా నీ కష్టాలు పోవు, ఆ శ్రమలు పోవు, ఆ రోగాలు పోవు, ఆ అప్పులు పోవు, నీ బిడ్డలు బాగుపడరు, నీ బిడ్డలు పెళ్ళిళ్ళు కావు, నీ బిడ్డలకు పిల్లలు కలగరు. ఆ ఫీలింగ్ నువ్వు విడిచిపెట్టాలి. ఆ కుల గజ్జిని విడిచిపెడితే నీకున్న పీడపోద్ది, అది గుర్తుపెట్టుకో. చాలామంది ఈ విధంగా జీవము గల దేవుణ్ణి అడ్డు పెట్టుకుని కులాలుగా మతాలుగా విడగొట్టి సంఘాలను విడగొట్టి విశ్వాసుల్లో గలిబిలి చేసేస్తున్నారు. కొంతమంది సీనియర్ విశ్వాసులు కూడా బుద్ధి చెప్పాల్సిన వారే గడ్డి తినే పనులు చేస్తున్నారు. అందుకే కీర్తనాకారుడు అంటున్నాడు, పునాదులు పాడైపోతే నీతిమంతులు ఏమి చేయగలరు? పునాదులు లాంటి సంఘ పెద్దలు పాడైపోతున్నారు, పునాదులు లాంటి సీనియర్ విశ్వాసులు పాడైపోతున్నారు. ఆ సంఘ పెద్దల్లోనే భక్తి ఉండడం లేదు, ఆ సీనియారిటీ కలిగిన విశ్వాసుల్లోనే నమ్మకం ఉండటం లేదు. సంఘస్థురాల విశ్వాసి, నీవు నీ సంఘ పెద్దలను చూడొద్దు, నీవు నీ సీనియర్ విశ్వాసులను చూడొద్దు, నీవు కులాన్ని చూడొద్దు, నీ పాస్టర్ గారు ఏ కులమో ఏ మతమో నువ్వు చూడొద్దు. యేసయ్య నీ దగ్గర ఉన్నాడో, యేసయ్య చెప్పినట్లుగా నువ్వు చేస్తున్నావో లేదో అది చూడు, అంతే. ఇక మీదటైనా కుల పిచ్చను విడిచిపెట్టు. కులగజ్జి పట్టిన వాడై, మత పిచ్చ పట్టిన వాడై, మా మతమే గొప్ప అనుకుని అనేక మందిని హింసించాడు. స్టెఫెన్ అనేటువంటి ఆయన శిష్యుణ్ణి రాళ్ళు పెట్టి కొట్టి కొట్టి చంపించాడు. రాళ్ళు పెట్టి కొట్టారు. ఒక్కొక్క రాయి తగులుతూ ఉంటే ఎంత మంట ఎక్కుద్దో తెలుసా? ఆ రాయి నిన్ను కొడితే ఆ రాయిని పెట్టి ఆ మంట ఏంటో తెలుసుద్ది. అలాంటి రాళ్ళు పెట్టి నలుగురు నాలుగు వైపుల నుండి పటా పటా కొడుతూ ఉంటే ఆ రాళ్ల మధ్యలో ఆ స్టీఫెను ఆ బాధ కూడా తెలియకుండా, యేసయ్యా నీ దగ్గరికి నేను వచ్చేస్తాను, ఆకాశము తెరవబడుటయు దేవుని కుడి పార్శ్వమున యేసయ్య కూర్చుని ఉండుటయు దర్శనములో చూసినటువంటి ఆ స్టీఫెను దెబ్బలు తగులుతున్నా, ప్రాణం పోతున్నా, తన ప్రాణాన్ని నా ఆత్మ నీకు అప్పగిస్తానని చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళిపోతున్నాడు. ఆ రాళ్ల దెబ్బలు దెబ్బలుగా అనిపించలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత ఇదిలో ఎంత బాధలో ఉన్నా దేవుని మీద ఉన్న ప్రేమ కారణంగా, దేవుని మీద ఉన్న అభిమానం కారణంగా, దేవుని ప్రేమించే మనసు కలిగిన వాడై ఉన్నందున అతనికి దెబ్బలు క్షుణప్రాయంగా ఎంచుకున్నాడు. నువ్వు శ్రమ గుండా వెళ్తున్నావేమో, నువ్వు బాధ గుండా వెళ్తున్నావేమో, నువ్వు అప్పుల గుండా వెళ్తున్నావేమో, రకరకాల పరిస్థితుల గుండా నువ్వు వెళుతున్నావేమో, దేవుని గనక నువ్వు నిజంగా ప్రేమిస్తే నీ బాధలు బాధలుగానే ఉండవు. బాధల్లో కూడా ఆనందించే బిడ్డగా ఉంటావు, బాధల్లో కూడా ధైర్యంగా ఉంటావు, బాధల్లో కూడా సంతోషంగా ఉంటావు. ఈ స్టెఫను కూడా రాళ్ల దెబ్బలు తింటూనే, అయ్యా వీరిని క్షమించు, వీళ్ళని ఏమి నన్ను బట్టి ఏమి చెయ్యొద్దు అయ్యా అని నన్ను క్షమించని వేడుకుంటున్నాడు. ఎంత గొప్ప మనసు అండి అదండి, క్రైస్తవ మనసు అంటే అది. అదండి నిజ క్రైస్తవుడు. నిజంగా క్రైస్తవుడుగా క్రీస్తు రక్తంలో కడగబడిన బిడ్డవైతే నువ్వు ప్రేమించే మనసు కలిగి ఉండాలి. నీ మట్టుకు నీవు క్రైస్తవురాలని చెప్పుకుంటున్నావు, ఇంటి పక్క ఆమెతో మాట్లాడవు. నీ మట్టుకు నువ్వు క్రైస్తవురాలు అని చెప్పుకున్నావు, నీ పాస్టర్ గారితో సమాధానం లేదు, ఆయన మీద ఎన్నో నిందలేస్తున్నావు, అవసరమైతే సంఘం మారుతూ నువ్వు ఇంకో సంఘానికి వెళ్తున్నావు. ఎందుకమ్మా ఆ బ్రతుకు? ఆ బ్రతుకు బ్రతుకేనా? ఆ విశ్వాసం విశ్వాసమేనా? ఆ భక్తి భక్తేనా? నిన్ను చూసి ఎవరైనా మారతారమ్మా? నిన్ను చూసి ఎవరైనా మారతారా నాన్న చెప్పు.
క్రైస్తవుడంటే ప్రాణం ఇచ్చేవాడిగా ఉండాలి కానీ క్రైస్తవుడు ఆ స్వార్థపరుడుగా తయారవ్వకూడదు. క్రైస్తవుడు కొంపలు ముంచేవాడిగా తయారవ్వకూడదు. క్రైస్తవుడు అంటే ఏమనుకుంటున్నావు? పేరు మార్చుకుంటే క్రైస్తత్వం కాదు బిడ్డ. నీ బుద్ధి మార్చుకో, నీ వంకర బుద్ధి మార్చుకో, నీ పనికి మాలిన బుద్ధి మార్చుకుంటే నీ జీవితంలో గొప్ప వెలుగును చూస్తావు. వాక్యం వినడం వెళ్ళిపోవడం కాదు. ఛానల్ తిప్పితే నువ్వు ఛానల్ తిప్పినా నాకు ఇష్టమే, నువ్వు చూడలేకపోయినా నాకు ఇష్టమే, కానీ నీ బుద్ధి మార్చుకోకపోతే పరలోకం పోవు. జాగ్రత్త. అధికారం పొందాడు. ఆయన పని ఏంటంటే హింసించటం మొదలెట్టాడు. స్టీఫెన్ని రాళ్ళ పెట్టి కొట్టడం సమ్మతించాడు, అనుమతించి చంపేశాడు స్టీఫెన్ని. ఒక దైవ శిష్యుణ్ణి, దైవ దాసుణ్ణి నిలువునా చంపేశాడు. అయినప్పటికీ తన ప్రాణాన్ని, తన ఆత్మను దేవునికి అప్పగించుకొని దేవుని దగ్గరికి వెళ్ళాడు. ఏ మాత్రం కూడా స్టెఫెన్ ఇబ్బంది పడలేదు. ఈ సౌల్లో ఆ కఠినత్వం, ఒక మనిషి చచ్చిపోయిన కఠినత్వం పోలా, మూర్ఖత్వం పోలా, మూర్ఖమైనటువంటి ఆలోచనలు పోలా. అనేక మంది ఈ రోజున మూర్ఖమైన ఆలోచనతో ఉన్నారు. నీ త్రాగుడు వ్యసనాన్ని బట్టి నీ భార్య ఆత్మహత్య చేసుకుంది. నీ త్రాగుడిని బట్టి ఎన్నోసార్లు నీ భార్య నీ పుట్టింటికి పోయింది. నీ యొక్క పనికి మాలిన తనం బట్టి నీ భర్త నిన్ను ద్వేషిస్తూ బయటికి ఎన్నోసార్లు వెళ్ళిపోతున్నాడు. నీ బిడ్డలు నీకు విలువ లేకుండా చూస్తున్నారు. నువ్వు చేస్తున్న అక్రమ వ్యాపారాన్ని బట్టి, అక్రమ సంబంధాలను బట్టి బుద్ధి రావడం లేదు. ఎంతోమంది భార్యలు భర్తలు పెట్టే హింసను భరించలేక ఆత్మహత్య చేసుకుంటున్నారు. పేపర్లో, టీవీల్లో చూస్తే భర్త పెట్టే హింస తట్టుకోలేక ఆత్మహత్య, భర్త పెట్టే హింస తట్టుకోలేక ఇంటి నుండి పుట్టింటికి వెళ్ళిపోవడం, ఎంత ఘోరమైనటువంటి స్థితిలో ఉన్నారు. ఆ స్త్రీలు కూడా కారణం లేకుండా పుట్టింటికి వెళ్ళిపోయి మంచి భర్తలు, సున్నితమైన భర్తలకు మనస్తాపం కలుగ చేయడం వలన అనేక మంది భర్తలు ఉరిపెట్టుకుని మా భార్య పుట్టింటికి వెళ్ళి రాలేదని ఉరిపెట్టుకు చచ్చిపోతున్నారు. కొంతమంది భార్యలు అయితే మాకు విడాకులు ఇచ్చేయండి, విడాకులు ఇచ్చేయండి అని పనికి మాలిన ఆలోచనలు, నీ సొంత నిర్ణయం కాకుండా, సొంత తెలివితేటలు కాకుండా వాళ్ళు చెప్పిన వీళ్ళు చెప్పిన మాటలు విని నీ భర్తను వదిలిపెట్టాలని ఆలోచన చేస్తున్నావు. విడాకులు కావాలని నువ్వు కోరుకుంటున్నావు. ఒక ఆత్మ నీకుంటే, మనస్సాక్షి నీకుంటే నిజంగా నీ భర్త తప్పు చేశాడో లేదో ఒక్కసారి ఆలోచన చేసి ఆ నిర్ణయం తీసుకో. అంతేకాని ఎవరో చూస్తారని, ఎవరో ఆదుకుంటారని, ఎవరినో నమ్ముకుని నిన్ను ప్రేమించిస్తున్నటువంటి ఆ భర్తకు నువ్వు దూరం అయితే నువ్వెంతో శ్రమ పడతావు.